Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నేను ఈరోజు పప్పుచారు 10 రకాలు 20 రకాలుగా పెట్టచ్చండి, ఒకే రకం కాదండి. నేను ఈరోజు సొరకాయతో పప్పుచారు ఏ విధంగా చేస్తే మనకు రుచిగా ఉంటుంది. సొరకాయతో కూడా 4-5 రకాలుగా పెట్టచ్చు. అది సొరకాయతో ఏ విధంగా చేస్తే మనకు బాగుంటుంది అనేది చెప్తున్నానండి. మనకు కావాల్సింది ఇదిగోండి సొరకాయ ముక్కలు, ములక్కాయ, ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిరకాయలండి. ఇవి కరివేపాకు మామూలుగా వేస్తాం కదా, అంతేనండి. ఇది ఏ విధంగా వేస్తే మీకు మనకి బాగుంటుంది. సొరకాయ పప్పుచారు 4 రకాలుగా చేయొచ్చు. అందులో నేను ఒక రకంగా చూపిస్తున్నాను సొరకాయ పప్పుచారు. రండి, పప్పుచారు అండి. పప్పుచారు పలచగా పెడితే ఒక రకంగా ఉంటుంది, దీనిగా పెడితే ఒక రకంగా ఉంటుందండి. ఇప్పుడు దీని వేసి కొంచెం వేసానండి పప్పుచారుకి. మామూలుగా కడుక్కోవడమే. ఈ విధంగా శుభ్రంగా కడుక్కోండి. శుభ్రంగానే కడుక్కుంటారు ప్రతి ఒక్కరు కూడా, శుభ్రం లేకుండా ఎవరు చేసుకోరండి. ఎక్కువగా హోటల్స్లో అయితే ఎట్లా అంటే అట్లా చేస్తారు, మనం ఇంట్లో చేస్తే మాత్రం శుభ్రంగా ఉంటాయి. పప్పు ఉడకాల బాగా అంటే కూడా ఒక చిన్న చిట్కా ఉందండి, చిన్న చిట్కా ఉంది. ఇదిగోండి పప్పు వేసాం కదా, అందులో ఒక రవ్వ పసుపును నూనె వేస్తే తొందరగా ఉడుకుతుందండి. ఒక రవ్వ పసుపు, తర్వాత ఒక రవ్వ నూనె, తరువాత ఇదిగో ఇవి సొరకాయ ముక్కలండి. సొరకాయ ముక్కలు వేసి ఉడకబెట్టాల. సొరకాయ ముక్కలు వేసి ఉడకబెడితే ఆ పప్పుచారు వేరే రకంగా ఉంటుంది. ఇదిగోండి సొరకాయ వేసాం కదా.
ఇదిగోండి సొరకాయ వేసి కొంచెం నీళ్లు వేసి పెట్టాల. శ్రీరామరక్ష. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇదిగోండి ఈ విధంగా పొయ్యి వెలిగించేటప్పుడు దేవుడిని తలుచుకుని వెలిగించండి. వంట చేసేటప్పుడు కూడా దేవుణ్ణి తలుచుకుని చేయండి. చేస్తే ఏంటి, ఇది నైవేద్యంగా తయారవుతుందండి. ఇది పప్పు పెట్టానండి. పప్పు పెట్టిన తర్వాత ఏం చేయాలా, ఈ విజిల్ వెంటనే పెట్టకూడదండి. ఇది పైకి వచ్చిన తర్వాత పెట్టాలా. ఈ విజిలు ఇందులోంచి పొగ వస్తుంది. ఆ పొగ వస్తే దీంట్లో ఏమైనా నలకలు ఉంటే ఒక ప్రెషర్కి బయటకు వచ్చేస్తాయి. అప్పుడు పప్పు బాగా ఉడుకుతుందండి. అది అందుకని కుక్కర్ మీద అది విజిల్ మాత్రము పెట్టి కొంచెంసేపు అయిన తర్వాత పెట్టాలండి. కుక్కర్ మూత తీసి ఆన్ చేసారా? ఇదిగోనండి విజిల్ తీసాను. పప్పు ఉడికింది. ఉడికిన తర్వాత ఇదిగోండి ఈ సొరకాయ ముక్కలు విడిగా తీసేసుకోవాలి. ఇందులో వేసి ఉడకబెట్టాం కదా, తీసేయండి. ముక్కలు మొత్తం తీసి పెట్టుకోండి. కొంచెం పెద్ద ముక్కలు కూడా కోసుకోవచ్చండి. పెద్ద ముక్కలు కోసుకుంటే ముక్కలు ముక్కలు ఉంటాయి. సొరకాయ ముక్కలు, సొరకాయ పప్పు చారు. ఇది సొరకాయ పప్పు చారు.
ఈ నీళ్ళు ఏం చేస్తామంటే మనము చింతపండు నానబెట్టుకున్నాంగా, ఆ నీళ్ళల్లోకి ఉంచుదాం. కొంచెంగా ఉంటే వంచుకోవచ్చు, లేకుంటే లేదు. చాలండి. ఇది పప్పు మెదుపుకోవాలి ఈ విధంగా. పప్పు బాగా మెత్తగా కూడా అవసరం లేదండి, కొంచెం కచ్చాం పచ్చంగా ఉంటేనే పప్పు రుచిగా ఉంటుంది. బాగా మెత్తగా రుచి రుబ్బితే పప్పుచారు రుచిగా ఉండదండి. అది విజిలేసారు. ఇవి సొరకాయ ముక్కలు వేసేస్తున్నానండి. తర్వాత ములక్కాయ ఈ పప్పుచారు చేద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. అదేనండి. పప్పుచారుకి గిన్నె పెట్టానండి. అందులో నూనె, ఆ విధంగా నూనె కాగిన తర్వాత కొంచెం మెంతులు వేసుకోవాలండి. నాలుగు మెంతులు. తర్వాత తాలింపు గింజలు, తర్వాత జీలకర్ర, తర్వాత ఎండుమిరపకాయలండి, ఎల్లుల్లిపాయ కూడా దంచేసి పెట్టుకోవాలా.
తర్వాత ఉల్లిపాయలుగా వేస్తే ఇది బాగుంటుందండి పప్పుచారులో. ఉల్లిపాయలు తింటాం మేము, ఈ విధంగా వేసుకుంటాం. మా అమ్మ అందరికీ ఒక్కొక్కటి వేసేదండి చిన్నప్పుడు తాలింపులో. తర్వాత ఇదిగో ములక్కాయలు నూనెలో కొంచెం వేయిస్తే బాగుంటుంది. పప్పుచారులో 4-5 రకాలు చేయొచ్చండి. ఇది సొరకాయ పప్పుచారు. కొంచెము ఉప్పు వేస్తే ఉడుకుతుంది, కొంచెంగా వేసుకోండి. ఉప్పు వేస్తే తొందరగా ఉడుకుతాయి. ఉల్లిపాయలు కానీ ముక్కలు కానీ మనకు ఉడకాలంటే నూనెలో ఒక్కరు ఉప్పు వేయండి, వేస్తే బాగా ఉడుకుతాయి. ఇదిగోండి సొరకాయ పప్పుచారు చాలా రుచికరంగా ఉంటాయి. ఇది టమాటా కూడా వేస్తున్నా. కొంచెం దీంట్లో కూడా పసుపు వేయాలండి. పసుపు ఒక రవ్వ వేయాలి. కొంచెం నిలుపు నిదానంగా వంట చేస్తే చాలా రుచిగా ఉంటుందండి. నిదానంగా చేసుకోవాలా అంతే. నిదానంగా చేసుకుంటే ఇది టమాటాలు కోసినాయి కదా, అందుకని ఇది నీళ్ళు పోస్తున్నా. ఇది పప్పు మెదిపి పెట్టుకున్నాక అది పోస్తున్నానండి. చింతపండు కొంచెంగా తగినంత. పులుపు ఎక్కువ వేసుకోకూడదండి. పులుపు ఎక్కువ వేస్తే పప్పుచారు పుల్లగా ఉంటుంది. పులుపు తక్కువ వేసామనుకోండి చాలా బాగుంటుంది. చూసి వేసుకోవాలి అంతే.
అసలు ఎంత బాగుంటుందనండి ఈ పప్పుచారు. ఇంకో కారం వేస్తున్నా, కారం, మెంతి పొడి వేయాలండి, మెంతి పొడి వేయాలి. నేను తాలింపులో ఇది మర్చిపోయానండి, ఏంటి ఇంగువ పొడి కొంచెం వేస్తున్నా. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి. ఇది తెల్ల కారం ఎక్కువ వేయలేదనుకోండి తెల్లగా ఉంటుంది, తెల్లగా ఉంటుంది పప్పుచారు. ఇదో కొంచెం ఉప్పు అన్నిట్లో వేసాను కదా, తగినంత వేసాను, మళ్ళీ కావాలంటే వేసుకుందాము. పప్పుచారుకి కారం ఎక్కువ వేయకూడదండి. పచ్చిమిరపకాయలు బాగుందండి. చింతపండు కూడా ఒకవేళ తక్కువ ఉందనుకోండి ఇది కడిగి అందులోనే పోసేయచ్చు. ఇది సొరకాయ పప్పుచారు ఇట్లా తెల్లగా ఉంటుందండి, దగ్గర చూపించండి. భలే బాగుందండి, చాలా బాగుంది. అంతే. కరివేపాకు ఈ విధంగా కట్ చేసుకోండి, కట్ చేసుకొని వేయండి. ఇది అల్లం దంచుకున్నానండి, అల్లం దంచుకున్నా. ఇది కరివేపాకు, కొత్తిమీర, ఇవన్నీ వేస్తే కూడా మనకి చాలా బాగుంటుందండి. తర్వాత మునగాకు ఉందండి, మా ఇంట్లో మునగాకు తీసుకుని వచ్చారు. మునగాకు వేస్తే కూడా బాగుంటుంది. ఉండి చెప్తాను, నీకు తెలీదు. ఇదిగో మునగాకండి, మునగాకు వేస్తే కూడా చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిదండి. ఉంటే వేసుకోండి, మునగాకు ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు.
మునగాకు కూడా వేసానండి కొంచెం. అద్భుతంగా ఉందండి, చాలా బాగుంది. ఇంకొంచెం బాగా మరగాలన్నట్టు సిమ్లో పెట్టి మూత పెట్టాలండి. సిమ్లో పెట్టి మూత పెడితే ఆ ముక్కలు ఉడుకుతాయి అంతే. చూపించారా? ఈ విధంగా కళపలాని మరగాలండి పప్పుచారు. ఇట్లా కళపళాని చూపించు. ఈ విధంగా కళపళపళాని మరగాల. మరిగితే పప్పుచారు టేస్టే, పప్పుచారు ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుందండి. పప్పుచారు గిన్నె వరకు చూపించు లోపలికి. అది ఈ విధంగా మరగాల. మరిగినాక ఏం చేయాలా? సిమ్లో పెట్టుకోవాలా. సిమ్లో పెట్టుకోవాలా. మూత పెట్టి సిమ్లో పెట్టాలా. కొంచెంసేపు మరుగుతుంది. మరిగిన తర్వాత మీకు డెకరేషన్ చేసి చూపిస్తానండి. ఏ మనిషి, ఇదిగోండి డెకరేషన్ చేస్తుంది పప్పుచారు. ఇదిగోనండి పప్పుచారు. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసాను, కొంచెం తీసాను డెకరేషన్ కానీ వేసాను. పప్పుచారు అండి, చాలా బాగుంటుంది ఈ పప్పుచారు. సొరకాయ పప్పుచారు, సొరకాయతో పప్పుచారు అండి ఇది. చాలా బాగుంటుంది, తినండి, టేస్ట్ చేయండి, బాగుంటుంది. చింతపండు తక్కువ వేసుకోవాలా ఈ పప్పుచారుకు, పులుపు తక్కువ వేయాలా. చింతపండు ఒక్కరు వేస్తే చాలు, కారం కూడా ఒక్కరు వేస్తే చాలు, చాలా బాగుంటుంది. ఉట్టిగా కూడా తింటారండి పిల్లలు ఈ పప్పుచారు, ఉట్టిగా కూడా తింటారు. దగ్గరకు తీసుకో. ఇదే ఈ పప్పుచారు వేసి పెట్టండి పిల్లలు మంచిగా. ఇంత అన్నం నెయ్యి, ఒక నెయ్యి చుక్క వేసి పెట్టండి, చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది ఈ సొరకాయ పప్పుచారు. ఇది సొరకాయ పప్పుచారు చేసుకోండి, తినండి, రుచిగా ఉంటుంది. నాకు కామెంట్లో పెట్టండి ఎట్లా ఉందని సొరకాయ పప్పుచారు, పిల్లలు కూడా తింటారు. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి, పంపుతారని అనుకుంటున్నా. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి, చేయండి, కామెంట్లు పెట్టండి, లైక్లు చేయండి. లైకులు చేస్తే మన వీడియో దూరం పోతుంది, మనకి గుర్తింపు వస్తుంది, బాగుందని తెలుస్తుందండి. అందుకని లైక్లు చేయటం మర్చిపోకండి. చాలా బాగుంటుందండి, చేసుకొని తిని లైక్ కొట్టండి కావాలంటే. ఈ పప్పుచారు చేసుకోండి. పప్పుచారు ఎప్పుడు కూడా ఇట్లా తెల్లగానే ఉండాలి. చూపించుకోవచ్చు, ఇట్లానే ఉండాలి పప్పుచారు, ఉంటేనే బాగుంటుందండి. ఇదేనండి. నమస్తే అండి. సర్వే జనా సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.